హైదరాబాద్లో మనకు ఇలా పావురాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. దగ్గర పోయి చూపిస్తాను చూడండి. బియ్యం తింటున్నాయి ప్రస్తుతానికి. బాగా పెంచుతారన్నమాట లోకల్ పీపుల్. ఓల్డ్ సిటీ వాళ్ళు ఇక్కడ షాప్స్ పెడతారు కదా, వాళ్ళు కూడా ఎక్కువగా పెంచుతూ ఉంటారు. జొన్నలు కూడా వేస్తారు. ప్రస్తుతానికి అయితే బియ్యం వేస్తున్నారు. వెహికల్స్ వస్తూ పోతూ ఉంటే ఇట్లా డిస్టర్బ్ అయ్యి వెళ్తూ వస్తూ ఉన్నాయి. భయం ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే ఇవి నేను గమనించింది కరోనా టైంలో ఎక్కువగా వెహికల్స్ వచ్చినా కూడా భయపడకుండా దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. అట్లా చాలా చనిపోయాయి నేను చూసిన వాటిలో. మైకం వస్తుంది అనుకుంటా వాటికి, ఆహారం లేక నీళ్ళు లేక. సో అప్పుడు పబ్లిక్ కూడా బయటకి ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు కదా, అందువల్లేమో. ఇప్పటికీ కొన్ని కొన్ని దగ్గరలో అవి భయపడకుండా ఎగురుతూ ఉంటాయి వెహికల్స్ దగ్గరలోనే. కొంచెం చూసుకొని నడపండి జనాలు కూడా. ఇది వీడియో అండి, ఉంటాను.